Hi everyone, welcome to Roja intlo muchatlu. ఏంటండి బ్లౌజులన్నీ ముందరేసి కూర్చున్నాను అనుకుంటున్నారా? నా దగ్గర ఉన్న మగ్గం వర్క్ బ్లౌజులు, నెక్స్ట్ ఎంబ్రాయిడరీ, మిషన్ ఎంబ్రాయిడరీ బ్లౌజులు అన్నీ మీకు చూపిద్దామని, షేర్ చేసుకుందామని మీతోటి ఇలా కూర్చున్నానండి. అన్నీ ముందరేసుకుని కలర్స్ కలర్స్ వేరే చూపిస్తాను, మిస్ చేసుకోకుండా చూడండి. ఇంకా పింక్ కలర్, ఇది మగ్గం వర్క్ అనమాట. ఎంత బాగుంటుంది, ఎంత స్టోన్స్ వచ్చాయన్నమాట. ఫుల్ హెవీ హెవీగా ఉంటుంది వర్క్, బాగుంటుంది ఇది. నెక్స్ట్ పర్పుల్ కలరు, ఇది కూడా అంతే ఫుల్ వర్క్ అండి. ఇది కూడా జర్దోసి ఏమో, జర్దోసి వర్క్ అది. ఇది సింపుల్ వర్క్ అనమాట. చిన్న మిర్రర్స్ వచ్చి ఏదైనా సింపుల్గా పార్టీస్కి వాటికి బాగుంటుంది. ఇది సింపుల్ వర్క్తో చేయించుకున్నాను. ఇది కూడా అంతే, ఇది మగ్గం వర్కేను, సింపుల్గా ఉంటుంది, మరి హెవీగా కాకుండా. ఇది ఒకటి. నెక్స్ట్ ఏమో మిర్రర్స్, మిర్రర్స్తో మగ్గం వర్క్ అనమాట. ఇది కూడా అంతే, కలర్స్ కలర్స్ చేయించుకున్నాను, సేమ్ కలర్ శారీ ఉంటే. ఇది నెక్స్ట్ ఏమో మిషన్ ఎంబ్రాయిడరీ, ఇది కూడా సింపుల్గా ఉంటుందండి, బాగుంటుంది వర్క్. ఫ్లవర్స్ వచ్చి ఇది కూడా బాగుంది. ఇలా ఈ డిజైన్లో చేయించుకున్నాను అనమాట. ఇది కూడా అంతే, ఇది కూడా మిషన్ ఎంబ్రాయిడరీయే. ఇది ఆరెంజ్ కలర్ శారీకి అనమాట, బాగుంటుంది ఇది కూడా. నెక్స్ట్ ఇది కూడా మిషన్ ఎంబ్రాయిడరీయే, హెవీ వర్క్ అనమాట కొంచెం. గ్రీన్ కలర్ శారీకి పీకాక్స్ వచ్చి ఇది కూడా బాగుంటుంది చూడండి. ఇది కూడా నెక్స్ట్ వన్ గోల్డ్ కలర్కి చేయించుకున్నాను అనమాట. గోల్డ్ కలర్కి మిషన్ ఎంబ్రాయిడరీ. ఇది గోల్డ్ కలర్ అయితే దేని మీదకైనా మ్యాచ్ అవుతుంది అన్నట్టు ఇది చేయించుకున్నాను. ఇది కూడా చూడండి బాగుంటుంది, ఫుల్ వర్క్. ఇదేమో ప్యారెట్ గ్రీన్కి పింక్ అనమాట, సింపుల్గా వచ్చింది. ఇది కూడా మిషన్ ఎంబ్రాయిడరీయే, సింపుల్గా వచ్చిన వర్క్ అనమాట. ఇది నెక్స్ట్ ఏమో ఇది మిషన్ ఎంబ్రాయిడరీయే, కచ్ వర్క్ అంటారు కదా ఆ టైప్ అనమాట, కచ్ వర్క్లో వచ్చింది. దీనికి బ్లూ కలర్ శారీ అనమాట, రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా మిషన్ ఎంబ్రాయిడరీయే, గ్రీన్ శారీకి బ్లూ వచ్చిందనమాట. ఇది బాగుంటుంది వర్క్. ఈ నెక్స్ట్ ఇది నా ఫేవరెట్ బ్లౌజ్ అండి, రెడీమేడ్ బ్లౌజు, మీషోలో తీసుకున్నాను. కృష్ణయ్య ఉండి ఆవు ఉంటుంది, నాకు చాలా ఇష్టం ఈ బ్లౌజ్ అంటేను, బాగుంటుంది. ఇది కూడా చిన్న కాలర్లా వచ్చింది ముందర నెక్. ఇది కూడా నాకు చాలా ఇష్టమైన బ్లౌజ్ అనమాట. ఇది బాగుంది కదా. నెక్స్ట్ ఇది మీషోలో పీస్ తీసుకున్నానండి, వర్క్ అనమాట. చాలా బాగుంటుంది, హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, తక్కువ రేటుకే వచ్చింది. ఇది కూడా అంతే మీషోలోనే తీసుకున్నాను, బ్లౌజ్ పీస్ అనమాట. ఇది కూడా కుట్టుకున్నాను నేను, సింపుల్గా బాగుంటుంది ఇది కూడా.
కలర్ బా కాంబినేషన్ బాగుంటుంది కదా. నెక్స్ట్ ఇది కూడా మీషోలో రెడీమేడ్ బ్లౌజ్ అండి. వర్క్ వచ్చింది ఇది కూడాను, కొంచెం మోడల్గా ఉందని తీసుకున్నాను. స్క్వేర్ స్క్వేర్లా ఉంది కదా, అది కనిపిస్తుందని చెప్పేసి కొంచెం క్లాత్ నేనే అతికించుకున్నాను దానికి. నెక్స్ట్ ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను. హెవీ వర్క్ అనమాట ఇది, బాగుంటుంది అయినా బ్లౌజు. ఇలా ఫంక్షన్స్కి అవి వేసుకోవడానికి బాగుంటుంది, పెళ్ళిళ్ళకి వాటికి వేసుకోవడానికి గ్రాండ్గా ఉంటుంది అనమాట ఇది. చూసారా ఎలిఫెంట్స్ వచ్చి, ఇది కూడా బాగుంటుంది. Next last and final black, ఇది కూడా అంతే మీషోలోనే తీసుకున్నాను. మిర్రర్స్ వచ్చి ఇది కూడా పీసే తీసుకున్నాను, చాలా బాగుంటుందండి. Thank you friends, bye everyone. నచ్చితే లైక్ చేయండి, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.